శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు వందల ఇరవై ఆరవ నామము ఓం కరుణారస సాగరాయై నమః. ఓం కరుణారస సాగరాయై నమః. ఓం కరుణారస సాగరాయై నమః. ఆధిక్యం సూచించడానికి అనగా ఎక్కువ అనడానికి సాగరాన్ని చూపిస్తారు. అమ్మవారిలో కరుణారసం ఎక్కువ. సముద్రం అనంతమైనది, అమ్మ కరుణ కూడా అనంతమే. అందున సముద్రం సగరపుత్రుల వల్ల బాగా పెరిగి సాగరం అయ్యింది. భక్తుల బాధలు చూసినప్పుడు, భక్తుల ప్రార్థనలు విన్నప్పుడు అమ్మవారిలోని కరుణ సాగరంలాగా ఉప్పొంగిపోతుంది. అపార కరుణ కలిగిన కారణం చేత అమ్మవారిని కరుణారస సాగర అన్నారు. కరుణ అనే లక్షణం దైవతా లక్షణం. అందుకే వేదం అమ్మవారిని వర్ణిస్తూ మహాకారుణ్య రూపిణి అన్నది. మంత్రప్రయోగ విధానం ఫలితం: పరిష్కారం దొరకని, బయటపడలేని, అంతం లేని కష్టాలు, ఆపదలు, సమస్యలు తొలగడానికి. బయటపడలేని, అంతం లేని కష్టాలు, ఆపదలు తొలగించే మంత్రమిది. పరిష్కారం దొరకని సమస్యలు ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే సమస్యలు తొలగిపోతాయి. తొంభై దినాలు సంధ్యా సమయాలలో అనగా సూర్యోదయ సూర్యాస్తమయాలలో ఈ మంత్రాన్ని వీలున్నంత వరకు జపించి ఎర్రని పూలు నీళ్లలో కలిపి ఆ పుష్పజలాలు సూర్యునికేసి తిరిగి అర్ఘ్యం విడిచినట్లుగా మొక్కలలో విడిచిపెట్టాలి. భోజనం చేసే ముందు తినే ఆహారాన్ని అమ్మవారికి నివేదించి తినాలి. ఇంతకు మించి వేరే నైవేద్యం అక్కర్లేదు. ఇలా చేస్తే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.